హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. నార్మల్గా అయితే మనం బ్లౌజ్ అనేది కట్ చేసేటప్పుడు హైట్కి తగ్గట్టు దానికి కావాల్సిన ఖర్చు తగ్గట్టే కట్ చేస్తాం. నేను కూడా సేమ్ అదే విధంగా కింద ఖర్చు పైన ఖర్చు తగ్గట్టే మన మార్కింగ్ వేసి కట్ చేశానండి. అయితే సడన్గా కట్ చేసిన తర్వాత కస్టమర్ ఫోన్ చేసి నేను కట్ చేసిన బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ హైట్ అనేది పెంచమన్నారు. నేను ఆల్రెడీ బ్లౌజ్ అనేది కట్ చేశాను. నేను అదే చెప్పానండి, నేను ఆల్రెడీ కట్ చేశానండి, ఇంకా పెంచడం కుదరదని చాలా రిక్వెస్ట్ చేశారండి. ఒక్కసారి ఒక్కసారి మీరు ట్రై చేయండి, కంపల్సరీ కావాలి అనేసరికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే పైన ఖర్చు కింద ఖర్చు అన్నీ పోగా కరెక్ట్గా అయితే నేను కటింగ్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత ఇంకా కుట్టడానికి రెడీ అయ్యే టైంలో నాకు నైట్ అయితే కాల్ వచ్చింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మీకు సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. సో నాకు మొత్తానికి వచ్చేసి ఖర్చులు అన్నీ కలిపి 13.5 దాకా వచ్చింది. అదే 13.5 కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి, అయితే నేను ఒక 1.5 ఇంచ్ అయితే క్లాత్ తీసేసుకున్నానండి. ఈ క్లాత్ అనేది డిజైన్ వచ్చింది కాబట్టి కొద్దిగా డిజైన్కి టచ్ అయ్యేటట్టు నేను చూసుకుని జాయిన్ చేస్తాను. అదే మీరు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, ఇంకా తప్పదు, ఎలాగైనా జాయిన్ చేసుకోవాలి. అదే మీరు లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, ఒక అలవాటు అనేది బాగా చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ కన్నా ఎక్కువ ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. నేను అలాగే కట్ చేసుకుంటాను. చాలామంది నా వీడియోస్లో అడిగేవారనమాట, ఎందుకక్క అంత క్లాత్ ఎక్కువ కట్ చేసుకుంటున్నావు, మహా పోగులు అయితే ఒక పావించి వెళ్తాయి కదా అని. నాకు అది అలవాటు కింద మారిపోయిందండి. నేను టైలరింగ్ నేర్చుకునే కొత్తలో నేను ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల, అంటే నాకు బ్లౌజ్ కొద్దిగా సాగదీసి మార్కింగ్ వేసుకోవాలని తెలీదు. అదేవిధంగా బ్లౌజ్ ఎంత ఉంటే అంత మార్కింగ్ వేసేదాన్ని. అది ఆల్రెడీ వాడిన బ్లౌజా, వాడలేని బ్లౌజా, కొత్త బ్లౌజ్ అనేది నాకు తెలియదు అనమాట కొత్తగా నేర్చుకునేటప్పుడు. పాత బ్లౌజ్ అనుకోండి, దాని ప్రకారం మార్కింగ్ వేసి కుట్టుకున్నాం అనుకోండి, అది ఏమైపోతుంది అంటే ఆల్రెడీ సింక్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి హైట్ అనేది తక్కువగా అనిపిస్తుంది. నాకు తెలిసేది కాదు, ఇప్పుడు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి తెలిసింది. సో నేనైతే ఇప్పుడు నా సైడ్ నుంచి అయితే మిస్టేక్ లేదు, వాళ్ళ సైడ్ నుంచే కాబట్టి, అయినా సరే మన ఒక బాధ్యతగా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి కాబట్టి నేను జాయింట్ వేసిన తర్వాత ఐరన్ చేసుకున్నాను. టాప్ స్టిచ్ వేయకండి, టాప్ స్టిచ్ వేస్తే మాత్రం తెలిసిపోతుంది మనం అతికినట్టు. అతుకు అనేది కనిపించకూడదు కదా, అందుకని ఐరన్ చేసేయాలి. కొద్దిగా వాటర్ జల్లి చిన్న కుట్టు మీద కుట్టేసుకున్న తర్వాత జాయింట్ వేసినప్పుడు పెద్ద కుట్టు మీద వేయకూడదు, చాలా చిన్న కుట్టు మీద వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ జల్లి ఐరన్ చేసుకుంటే అలాగా స్టిఫ్గా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం సాగదీసి పట్టుకుంటాను, పైన షోల్డర్ ఖర్చు వదిలేసి కింద వరకు. ఇప్పుడు నాకు ఎంత కావాలి, ఒక 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేస్తాను. ఇక్కడికి వచ్చింది మనకి ఒక 1 ఇంచ్ వరకు అయితే మార్కింగ్ వేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఈ 1 ఇంచ్ అన్నారు కదా వాళ్ళు, 1 ఇంచ్ ఉంచేసుకుని ఇంకా కొంచెం ఎక్కువే ఉంచుకుంటానండి, మరీ మరీ చెప్పారు కదా అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకుంటాను. ఎక్కువ వచ్చినా పర్లేదు.
సో ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసి ఎల్ స్కేల్ వాడండి, బాగా బెనిఫిట్ ఉంటుంది. అయితే నేను చేసిన పొరపాట్లు మీరు చేయకండి. పాత బ్లౌజ్ ఇస్తే కొద్దిగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువే పెట్టండి, అదే కొత్త బ్లౌజ్ ఇస్తే ఒక పావు ఇంచు, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. అయితే మన హైట్ పెంచినప్పుడు కొంచెం నెక్ కూడా డౌన్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంత డౌన్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు మరీ డౌన్ వాళ్ళకి తెలిసిపోతుంది మనం ఎక్కువ డౌన్ ఇచ్చినట్టు అంటే కొంచెం కొద్దిగా డౌన్ చేసుకోండి అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం చేసుకోకండి. సో ఇలా చేసుకున్న తర్వాత రౌండ్ మార్కింగ్ వేసేసుకుని ముందు మనం ఎలాగైతే కటింగ్లు చేసుకుంటామో అదే చేసుకోవాలి. నాకు ఇలాగ హైట్ పెంచమన్నప్పుడు ఎలా పెంచాలో అర్థం అయ్యేది కాదండి. చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు పాత బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట ఖర్చు. అదే ఆల్రెడీ కొత్త బ్లౌజ్ అనుకుంటే మాత్రం వాడిన బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు, కొత్త బ్లౌజ్ అయితే పావు ఇంచు సరిపోతుంది. కానీ మీరు బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది పట్టుకుని కొంచెం సాగదీసి, కొద్దిగా సాగదీసి మార్కింగ్ వేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఎక్కడ కూడా జాయింట్లు కనిపించట్లేదు కదా, చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో హైట్ అనేది మనకి డిజైన్ అనేది. ఒరిజినల్ క్లాత్ మాత్రం ఎక్కువ కట్ చేసుకోండి. మీరు చేసిన పొరపాటు లైనింగ్ బ్లౌజ్ అయితే మీరు ఒరిజినల్ క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువ కట్ చేసుకుంటానికే ట్రై చేయడం అలవాటు చేసుకోండి. నేను చేసుకున్న అలవాటే నాకు ఇప్పటికీ బెనిఫిట్గానే ఉంటుంది. ఇప్పుడు నడుము లూజ్కి మార్కింగ్ వేసేసుకుందాము. మార్కింగ్ వేసుకుని డాట్స్కి ఇలాగ సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, ఓకేనా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా కొత్తగా నేర్చుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పొరపాటు జరిగినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి డిజైన్ అనేది ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. బ్లౌజ్ వేసుకున్న తర్వాత మరీ ఎవరు కూడా భూతద్దం పెట్టి వెతకరండి, ఏంటి నువ్వు వేసుకున్న బ్లౌజు ఏమన్నా పొరపాట్లు ఉన్నాయా ఎలా ఉన్నాయని ఎవ్వరు వెతకరనమాట. పైగా ఇది వచ్చేసి డైలీ వేర్ శారీ మీద బ్లౌజ్ కాబట్టి హైట్ తక్కువైతే ఇంకా ఇబ్బందిగా ఫీల్ అవ్వాలి. ఎంతసేపు వెనక్కి లాక్కుంటా ఉంటారు, చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతారు, పక్కన వాడేస్తారు. అదేదో ఇలాగా తెలిసి తెలియనట్టు అతుకు వేసామనుకోండి, ఎన్నాళ్ళు వాడతారు, ఇది ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మహా అంటే ఒక 3-4 మంత్స్ కల్లా పాడైపోతుంది. అదే మనం అతుకు వేయకుండా రాదండి వదిలేయండి అన్నామనుకోండి, ఇంకా వాళ్ళు అది కూడా ఉండరు అనమాట. సో మన పొరపాటు లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. మన పొరపాటు ఉన్నా కూడా ఇలాగ కొద్దిగా చేంజెస్ చేసేసి మీరు వీలైతే ఒప్పుకోండి తప్పుని, లేదనుకుంటే కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసాము హైట్ దగ్గర అని చెప్పేసి మీ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే పట్టీని అతికేద్దాము. ఇది సరిపోయేలాగే ఉంది, సరిపోతుంది. 1.25 ఇంచు వరకు అయితే కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలాగా ఇప్పుడు చూడండి దీని మీద పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీన్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని డాట్లు వేసుకున్న తర్వాత చూసుకోవాలన్నమాట. ముందే చూసుకోకూడదు, డాట్స్ వేసుకున్న తర్వాత చూసుకుంటేనే మనకి ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు అయిపోయింది కదా, మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నీట్గా డాట్స్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అసలు మీకు అతికేసినట్టు కూడా అనిపించదండి. డిజైన్ ఏమైనా ఎక్కువ తక్కువ రాలేదు కదా, అలాగా అడ్జస్ట్ చేసుకుని జాయిన్ చేశాను. అదే ప్లెయిన్ బ్లౌజ్ అన్నా ఇదే మెథడ్ అండి, డైలీ వేర్ అయితేనే. అదే లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, నేను చెప్పాను కదా ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకుని కట్ చేసుకుంటూ అలవాటు చేసుకుంటే ఎప్పుడైనా పొరపాట్లు జరిగినప్పుడు కవర్ అయిపోతుంది. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా అతుకులు వేయాలంటే కొంచెం ఇబ్బందే. లైనింగ్ క్లాత్కి వేసుకోవచ్చు అతుకు. లైనింగ్ క్లాత్కి అతుకు వేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసామంటే అసలు ఏమీ పొరపాటే ఉండదు. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఏం జరిగినా కూడా మనం సాల్వ్ చేసే కెపాసిటీ ఉంటేనే మనం ముందుకైతే వెళ్ళగలుగుతాము. చూడండి, నాకు కావాల్సిన హైట్ అయితే వచ్చేసింది 1 ఇంచ్ వరకు. ఎక్కడా కూడా అతికేసినట్టు కూడా అనిపించలేదు. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఐరన్ చేసేయాలండి, కొద్దిగా వాటర్ కొట్టి ఐరన్ చేయాలి. మీరు మాత్రం స్టిచ్ వేయకండి, టాప్ స్టిచ్ అని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.